గాజువాక 66వ వార్డు కైలాష్ నగర్లో కొలువై ఉన్న శ్రీ కనకదుర్గ అంబిక ఆలయంలో వార్షికోత్సవం సందర్భంగా శివపార్వతుల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రత్యేక మండపంలో ఉత్సవ విగ్రహాల నుంచి అర్చకులు సాంప్రదాయబద్ధంగా వేడుక నిర్వహించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల మధ్య వేడుకను జరిపించారు. లోక కళ్యాణార్థం ఏటా ఈ వేడుకను నిర్వహిస్తున్నామని అర్చకులు తెలిపారు. తొలి పూజలో మాజీ కౌన్సిలర్ రెడ్డి జగన్నాథం దంపతులు కూర్చొని స్వామివారికి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో కర్రి వెంకట సత్యనారాయణ రెడ్డి, కర్రి జగన్మోహన్ రావు, కరణం వేణుగోపాలరావు, భాష్యం త్రినాథ్, గండ్రేటి శంకర్రావు తదితరులు పాల్గొన్నారు. భక్తులు కళ్యాణోత్సవం అనంతరం సామూహిక కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు.
కైలాసనగర గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని మా ఆలయ కమిటీ వారు, ఆలయ ధర్మకర్త మండలి వారు అందరూ కూడా చాలా చక్కనైనటువంటి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని ఏర్పాటు చేసి అమ్మవారికి ఉదయాన్నే పంచామృత అభిషేకములు గావించి 50 మంది స్త్రీమూర్తుల చేత లలితా సహస్రనామ కుంకుమార్చనలు పూర్తి చేసుకొని అమ్మవారికి చాలా ప్రీతికరముగా దుర్గామల్లేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని జరిపించి అనంతరము కూడా కైలాసనగర గ్రామ ప్రజలందరికీ భక్తుల 50 మందికి కూడా కళ్యాణంలో భాగంగా భోజనం ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అన్న సమార్థన కార్యక్రమాన్ని చక్కగా భక్తులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అన్న సమార్థన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి 50 మంది కైలాసనగర పుర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఎల్లవెల్లలా కూడా అమ్మవారికి అనుగ్రహణతో సుఖ సంపదలతో ఉండాలనేటువంటి భావనతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతోంది. కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి కళ్యాణం.